Tollywood mega power star Ram Charan Rangasthalam లాంటి హిస్టారికల్ ఇండస్ట్రీ హిట్ తర్వాత చేసిన సినిమా VinayaVidheyarama. భారీ అంచనాల నడుమ సంక్రాంతి రేసులో భారీ హైప్ నడుమ వచ్చిన ఈ సెన్సేషన్ మూవీ బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ పరంగా మాత్రం తొలి రోజు హైట్స్ తో భారీ రికార్డు కొట్టగా, తరువాత సంక్రాంతి హాలిడేస్ వలన మొదటి ఎనిమిది రోజుల వరకు సాలిడ్ కలెక్షన్స్ ని సాధించిన తరువాత పూర్తిగా స్లో డౌన్ అయింది. దాంతో అనుకున్న టార్గెట్ కి మరింత క్లోజ్ గా వెళ్తుంది అనుకున్నప్పటికీ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫైనల్ రన్ ని కంప్లీట్ చేయాల్సి వచ్చింది. సినిమా మొత్తం బాక్సాఫీస్ దగ్గర రెండు TELUGU రాష్ట్రాల్లో యాభై ఆరు పాయింట్ సున్నా ఏడు కోట్ల షేర్ వసూలు చేయగా, వరల్డ్ వైడ్ గా టోటల్ రన్ లో అరవై మూడు పాయింట్ నాలుగు రెండు కోట్ల షేర్ వసూలు చేసింది. సినిమాను టోటల్ గా తొంభై కోట్లకు అమ్మగా సినిమా బాక్సాఫీస్ దగ్గర టోటల్ గా తొంభై ఒక్క కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగగా సినిమా ఫైనల్ గా అరవై మూడు పాయింట్ నాలుగు రెండు కోట్ల షేర్ వసూలు చేసి ఇరవై ఆరు పాయింట్ ఆరు కోట్ల నష్టాన్ని మిగిల్చి డిజాస్టర్ గా మిగిలిపోయింది. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన సినిమాలలో భారీ అంచనాల నడుమ విడుదలైన సినిమా ఏదన్నా ఉంది అంటే అది mega power star Ram Charan నటించిన VinayaVidheyarama అని చెప్పాలి. సినిమా మొదటి ఆట నుండే ఘోరమైన నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. అలాగే Ram Charan సినిమాలలో ఏ సినిమాకి రాని తక్కువ స్థాయిలో రివ్యూ రేటింగ్స్ వచ్చాయి. అయినా సరే అవి కొంతవరకు మాత్రమే Ram Charan స్టామినాను బాక్సాఫీస్ వద్ద కొంతవరకు మాత్రమే తగ్గించగలిగాయి. అంత నెగిటివ్ టాక్ వచ్చినా కూడా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద టోటల్ రన్ లో అరవై మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల షేర్ వసూలు చేసింది. కానీ ఈ సినిమాకి మాత్రం తొంభై కోట్లకు పైగా బిజినెస్ జరగడంతో నష్టాల నుండి మాత్రం తప్పించుకోలేకపోయింది. దీంతో mega power star Ram Charan ఈ నష్టానికి బాధ్యతగా నిలుస్తున్నారు. అందులో భాగంగానే తాను ఈ సినిమాకి తీసుకున్న రెమ్యునేషన్ ను వెనక్కి తిరిగి ఇచ్చేయడమే కాకుండా తాను నిర్మాతగా చేయనున్న తన తండ్రి సినిమా సైరా నరసింహారెడ్డి సినిమా హక్కులను ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారో వారికి పరిహారంగా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని సినీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అయితే ప్రస్తుతం mega power star Ram Charan Vinaya Vidheya Rama తరువాత దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో త్రిబుల్ ఆర్ సినిమా షూటింగ్ లో పాల్గొంటున్నారు. ఇప్పటికే మొదటి షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ సినిమా హైదరాబాద్ లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో రెండవ షెడ్యూల్ ను కూడా జరుపుకుంటోంది. త్రిబుల్ ఆర్ రెండవ షెడ్యూల్లో దర్శకధీరుడు రాజమౌళి, ఎన్టీఆర్ మరియు Ram Charan ల మధ్య కీలకమైన యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారట. త్రిబుల్ ఆర్ కోసం mega power star Ram Charan కి జోడీగా జాహ్నవి కపూర్ ను ఎంపిక చేసినట్లు సమాచారం. దీనికి జాహ్నవి కపూర్ కూడా పచ్చ జెండా ఊపేసినట్టు ఫిలిం నగర్ లో వార్తలు చక్కెర్లు కొడుతున్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ కి జోడీగా ఆలియా భట్ ని ఎంపిక చేసినట్లు సమాచారం అందుతోంది. మరి ఇందులో ఎంత మాత్రం నిజముందో తెలియాలి అంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. సుమారు మూడు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. రెండు వేల ఇరవై సమ్మర్ కానుకగా త్రిబుల్ ఆర్ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.